కృష్ణుడు శివుడితో ఎందుకు యుద్ధం చేశాడు? బలిచక్రవర్తి పెద్ద కొడుకైన బాణాసురుడు శివుడికి పరమభక్తుడు. ఒకసారి శివుడు బాణాసురుడి రాజ్యానికి ఎప్పుడు ఆపద వచ్చినా సరే సంరక్షకుడిలా తను నిలుస్తానని మాట ఇస్తాడు. అయితే కృష్ణుడి మనవడైన అనిరుద్ధుడు, బాణాసురుడి కూతురైన ఉష ఇద్దరి ఇళ్లల్లో తెలియకుండా వివాహం చేసుకుంటారు. ఆ విషయం బాణాసురుడికి తెలిసి అనిరుద్ధుడిని చెరసాలలో బంధిస్తాడు. 4 నెలలైనా సరే అనిరుద్ధుడు ఇంటికి రాకపోవడంతో నారదుడి ద్వారా విషయం తెలుసుకున్న కృష్ణుడు 12 అక్షౌహిణుల సైన్యాన్ని వెంట పెట్టుకుని బాణాసురుడి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తాడు. బాణాసురుడు కూడా తన సైన్యంతో ఎదురిస్తాడు. అయితే మాట ఇచ్చాడు కాబట్టి శివుడు వచ్చి బాణాసురుడి వైపు నిలుస్తాడు. దాంతో కృష్ణుడు శివుడు యుద్ధం చేస్తారు. చాలా పెద్ద యుద్ధం జరిగిన తర్వాత కృష్ణుడి సైన్యం ఓడిపోతూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు విష్ణుజ్వరాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానికి శివుడు శివజ్వరాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దాంతో తను ఓడిపోవడం ఇక తథ్యమని తెలుసుకున్న కృష్ణుడు శివుడి వద్దకు వెళ్లి ప్రాధేయపడతాడు. దాంతో శివుడు చెప్పిన విధంగా కృష్ణుడు చేసి బాణాసురుడిని ఓడిస్తాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హర హర మహాదేవ.